Secunderabad Karkhana కు చెందిన విద్యావేత్త Bollu Ramesh కి*డ్నాప్ హ*త్య కలకలం రేపుతోంది. రమేష్ని కిడ్నాప్ చేసిన నిందితులు పాల్వంచలో చంపి పూడ్చిపెట్టారు. వ్యాపార లావాదేవీలే హత్యకు కారణమని ప్రాథమికంగా గుర్తించారు. ఈ నెల 18 నుంచి తన భర్త కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది రమేష్ భార్య. బండ్లగూడ వ్యాపారవేత్త అహ్మద్ ఖాద్రీతో విభేదాలు ఉన్నట్లు ఫిర్యాదులో పేర్కొంది. దీంతో ఖాద్రిని అదుపులోకి తీసుకుని విచారించారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఖమ్మం జిల్లా పాల్వంచలో హత్య చేసి మృతదేహాన్ని పూడ్చిపెట్టినట్లు అంగీకరించాడు అహ్మద్ ఖాద్రి. పాత బస్తీలో కొందరు రౌడీ షీటర్ల హత్యలో కూడా నిందితుడిగా ఉన్నట్లు గుర్తించారు. Secunderabad Karkhana కు చెందిన విద్యావేత్త Bollu Ramesh కి*డ్నాప్ హ*త్య కలకలం రేపుతోంది. రమేష్ని కిడ్నాప్ చేసిన నిందితులు పాల్వంచలో చంపి పూడ్చిపెట్టారు. వ్యాపార లావాదేవీలే హత్యకు కారణమని ప్రాథమికంగా గుర్తించారు. ఈ నెల 18 నుంచి తన భర్త కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది రమేష్ భార్య. బండ్లగూడ వ్యాపారవేత్త అహ్మద్ ఖాద్రీతో విభేదాలు ఉన్నట్లు ఫిర్యాదులో పేర్కొంది. దీంతో ఖాద్రీని అదుపులోకి తీసుకుని విచారించారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఖమ్మం జిల్లా పాల్వంచలో హత్య చేసి మృతదేహాన్ని పూడ్చిపెట్టినట్టు అంగీకరించాడు అహ్మద్ ఖాద్రి. పాత బస్తీలో కొందరు రౌడీ షీటర్ల హత్యలో కూడా నిందితుడిగా ఉన్నట్లు గుర్తించారు.